హలో వ్యూయర్స్, ఎలా ఉన్నారండి అందరూ? ఈరోజు మనం ఒక సింపుల్ అండ్ టేస్టీ రెసిపీ చూద్దాం. ముందుగా veg biryani కోసం onions, beetroot, carrot, 2 green chillies, biryani spices and biryani leaf ఇవన్నీ సిద్ధం చేసుకొని పెట్టుకోవాలి. అలాగే కొంచెం కొత్తిమీర, అలాగే కొంచెం మిల్ మేకర్ కూడా రెడీగా పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్లోకి మనం తీసుకున్న biryani spices and garlic and ginger కలిపి మిక్సీ పట్టుకోవాలి. ఇలా మెత్తగా పేస్ట్లో వచ్చేలా మిల్ మేకర్ని ఇలా 2-3 మినిట్స్ మనం వాటర్లో సోక్ చేసామంటే తర్వాత మనకి విజిల్ వచ్చినప్పుడు ఇంకా బాగా ఉడుకుతాయి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి దాని మీద కుక్కర్ పెట్టి అందులో కొంచెం నెయ్యి మరియు నూనె పోసుకోవాలి. అది కొంచెం వేడెక్కిన తర్వాత మొదటగా కొంచెం షాజీరా వేసుకోవాలి. షాజీరా చిటపట్లాడాక అందులోనే పచ్చిమిర్చి, biryani లీఫ్ అండ్ ఆనియన్స్ అన్నీ వేసి వేయించాలి కాసేపు. స్టవ్ అనేది మరీ హై ఫ్లేమ్లో కాకుండా మీడియం ఫ్లేమ్లో ఉండేలా చూసుకోండి, లేదంటే అన్నీ మాడిపోతాయి. ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న వెజిటేబుల్స్ అండ్ మసాలా పేస్ట్ కూడా వేసి ఇంకాసేపు వేయించాలి. టేస్ట్కి తగినంత సాల్ట్ కూడా యాడ్ చేసి బాగా ఫ్రై చేసుకోవాలి. మీరు ఎంత రైస్ కుక్ చేసుకోవాలనుకుంటున్నారో ఇలా ఒక బౌల్లోకి మెజర్ చేసి తీసుకోవాలి. 1 గ్లాస్ రైస్కి అయితే 2 గ్లాస్ వాటర్ ఖచ్చితంగా యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసిన తర్వాత కుక్కర్ మూత పెట్టి విజిల్ పెట్టి 3 విజిల్స్ వచ్చే వరకు కుక్ చేసుకోవాలి. ఇప్పుడు potato kurma కోసం పొటాటో బాయిల్ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఆనియన్స్, టమాటో, 3 పచ్చిమిర్చి, కొంచెం కొరియాండర్ కట్ చేసి పక్కన పెట్టుకోండి. పొటాటో పీల్ తీసి కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో కొంచెం ధనియాలు, జీలకర్ర, చిన్న అల్లం ముక్క, వెల్లుల్లి, ఆనియన్స్ వేసి మెత్తగా గ్రైండ్ చేసి మసాలా రెడీ చేసుకోవాలి. ఈ మసాలాలో ఇలా కొంచెం ఆనియన్స్ వేసి గ్రైండ్ చేసి పెట్టుకోవడం వల్ల కుర్మా అనేది మనకి తిక్కగా బాగా వస్తుంది. ఇదిగోండి, ఇలా మెత్తగా గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక కడాయి పెట్టుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులో కొంచెం పచ్చిమిర్చి, ఆనియన్స్ వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ముందుగా తరిగి పెట్టుకున్న టమాటో కూడా యాడ్ చేసి బాగా ఫ్రై చేయాలి. ఇందులోనే మనం ఇప్పుడు చిటికెడు పసుపు, తగినంత కారం, మీ రుచికి సరిపడా సాల్ట్ వేసి దీనిలోనే మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ కూడా యాడ్ చేసి బాగా ఫ్రై చేయాలి.
మసాలా బాగా ఫ్రై అయ్యి ఆయిల్ పైకి తేలే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది బాగా వేగిన తర్వాత ముందుగా బాయిల్ చేసి పెట్టుకున్న పొటాటో యాడ్ చేసుకొని తగినంత వాటర్ పోసుకోవాలి. చివరిగా కొంచెం కొత్తిమీర చల్లుకొని కాసేపు ఉడకబెట్టుకొని దించేస్తే ఆలు కుర్మా రెడీ. చూసారు కదండి, సింపుల్గా అండ్ టేస్టీగా ఉండే రెసిపీ. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.